దీనికి ఉదాహరణలు ఏ విధంగా ఉంటుంది అంటే ఒక్కొక్క ఉదాహరణ. గురువర్చన ఉన్నది. గురువర్చన, గురు ప్లస్ అర్చన. గురు, గురులో ఏముంది? ఊ అనేది అచ్చు వచ్చింది కదా, కాబట్టి గురు ప్లస్ అర్చన, ఊ ప్లస్ ఆ, ఊ ఊ ప్లస్ ఆ అనేది రావడం జరిగింది కాబట్టి ఇది యణాదేశ సంధి అవుతుంది. పితృ పితృరాజ్ఞ, పితృరాజ్ఞ అంటే దీన్ని విడదీయాలి. పితృరాజ్ఞ అంటే పితృ ప్లస్ ఆజ్ఞ, పితృ ప్లస్ ఆజ్ఞ. త్రు, త్రులో ఏముంది? ఇక్కడ మళ్ళీ ఊ రావడం జరిగింది, ఆ రెండవ ఆ అనేది రావడం జరిగింది కాబట్టి ఇక్కడ పితృరాజ్ఞ అని మరి ఈ పదంగా ఏర్పడింది. మూడవ ఉదాహరణ చూసినట్లయితే సుఖ్యాత్మ. సుఖ్యాత్మ అంటే సుఖీ ప్లస్ ఆత్మ, సుఖీ ప్లస్ ఆత్మ, సుఖ్యాత్మ. సుఖ్యాత్మ అంటే సుఖీ ప్లస్ ఆత్మ. సుఖీ, కీలో ఏముంది? ఈ కీలో ఏమొస్తుంది? ఈ అనే అచ్చు రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఉంది కదా, ఈ ఇక్కడ ఈ ఉంది కదా, ఈ. కావున సుఖీ ప్లస్ ఆత్మ, సుఖీ ప్లస్ ఆత్మ, ఈ రెండవ ఆ అంటే ఆ ఆ ఏ ఏ I O ఓ ఔ అక్షరాలతో మొదలయ్యే పదం కలిసినప్పుడు ఇక్కడ యణాదేశ సంధి అనడం జరుగుతుంది. కాబట్టి సుఖ్యాత్మ అంటే సుఖీ ప్లస్ ఆత్మ, సుఖ్యాత్మ. ఇంకొక ఉదాహరణ చూసినట్లయితే ఋష్యాశ్రమం. ఋష్యాశ్రమం, ఋష్యాశ్రమం అంటే ఏమిటి? ఋష్యాశ్రమం అంటే ఋషి ప్లస్ ఆశ్రమం. ఋషి, షీలో ఏమొస్తుంది? ఉదాహరణకు షీ, షీలో ఏమొస్తుంది? ఈ అనే అక్షరం వస్తుంది. కాబట్టి ఈ ప్లస్ ఆ ఇక్కడ ఉంది కదా, ఈ ప్లస్ ఆ అనేది రావడం జరిగింది కాబట్టి మరి దీనిని యణాదేశ సంధి అని అంటారు. ఋష్యాశ్రమం, ఋష్య ఋష్యాశ్రమం, ఋషి ప్లస్ ఆశ్రమం, ఋష్యాశ్రమం. కావున దీనినే యణాదేశం, యణాదేశ సంధి అని అంటారు. ముందుగా ఇవి గుర్తు ఉన్నట్లయితే తప్పకుండా ఇవి టెట్టులో రావడం జరుగుతుంది. యణాదేశ సంధి గుణ సంధికి చాలా దగ్గరగా పోలిక ఉంటుంది కాబట్టి ఇందులో కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది కాబట్టి తప్పకుండా యణాదేశ సంధిని గుర్తుపెట్టుకోవాలంటే ఏం చేయాలి? ఈ ఈ ఉ ఊ రు అక్షరాలతో ముగిసే పదానికి అనేది ఇవి తప్పకుండా ఈ ఊరులు, ఈ ఊరులు అనే అక్షరాలు తప్పకుండా యణాదేశ సంధికి ఇవి గనక గుర్తుపెట్టుకున్నట్లయితే తప్ప.